క్రిషు, టెన్ థర్టీ అవుతుంది కదా, ఇప్పుడు దయ్యం సినిమా వస్తా అంటుంది, చూద్దామా?
కానీ
సౌండ్ పెట్టురా, పెట్టు సౌండ్
ఏయ్,
sound sound.
Time ఎంత అయింది?
ఎగ్జాక్ట్లీ టెన్ ట్వంటీ నానమ్మా.
అదంటే నాకు టైం తెలీదనే? ఆహా, నాకు టైం తెలియదు అనుకున్నావా?
అందుకే అందుకే కదా నువ్వు టైం అడిగింది. అది
కాదు, పొద్దున్నే స్కూలుకు పోరా?
పోతాం.
టైం ఎంత అయింది? ఎప్పుడు పండుకుంటారు, ఎప్పుడు లేస్తారు?
మార్నింగ్ నార్మల్ వేసేది.
ఇప్పుడే కదా నానమ్మ, ఇప్పుడే కదా నానమ్మ. మేము మరి నాది హోంవర్క్ రాసుకొని వీనికి పేరు అదేంటి మా బుక్స్కి ర్యాపర్స్ వేసేసి పేర్లు రాసి
ఏం చేసినావు అమ్మ ఇప్పుడు వరకు? చాలా పని చేసినావు. అట్టలేసుకునేది కూడా ఒక పెద్ద పనే?
ఇప్పుడే ఇప్పుడే నేను టీవీ పెట్టుకుంటుంది.
టైం ఎంత అయింది చూడు, టీవీ పెడతావా ఇప్పుడు ఈ టైంలో? పండుకొని ఎప్పుడు లేస్తావా? పోయి స్కూల్లో నిద్రపోతావా?
నేను ఎంత లేస్తాను తెలుసా?
ఇంతకు లేస్తావు,
ఎగ్జాక్ట్లీ సిక్స్ థర్టీ కన్నా సెవెన్ కన్నా లేస్తాను.
సెవెన్కి లేస్తావు.
అయితే నాకు నిద్ర రాదు.
నైన్త్ క్లాస్కి పోతే ఇంక రెండు నాలుగు పోతే ఆరు గంటలకంతా ఐదున్నరకంతా ట్యూషన్కి పోవాలా. ఏమ్మ ఇప్పుడు నుంచి ఇది అలవాట్లు చేసుకోండి, ఏడుకి ఎనిమిదికి లేసేది. చదువుకోరు అసలు. టైం ఎంత? పదిన్నర అవుతుంది, టీవీ ముందర కూర్చుంటారా మీరు? రేయ్, నువ్వు చిన్నపిల్లలు ఈ ఏళ్ళ వరకు నిద్రపోకుండా ఏం చేస్తావురా? మళ్ళా ఏమన్నంటే కడుపు నొస్తుంది నాకే, మోషన్స్ అవుతాండాయి.
నిద్ర రాలే.
మేమిద్దరం ఇప్పుడే పెట్టుకోండి టీవీ,
ఇప్పుడే ఇప్పుడే
ఇప్పుడు
ఇప్పుడే పెట్టుకుంటుంది.
పెట్టుకున్నాం.
ఇప్పుడే పెట్టుకున్నారు సరే, ఇప్పుడు వరకు చేసినారు కదా, రేపు పెట్టుకోండి. నేనేం చెప్పినా మీకు? సెల్లు చూసినా వన్ అవరే, టీవీ చూసినా వన్ అవరే అన్నాను. ఈరోజు పని ఉంది కదా, రేపటి నుంచి చూస్తారు, పోయి పడుకోపోండి.
రేపు కూడా హోంవర్క్ ఇస్తారు.
ఇచ్చినా సరే, ఇస్తే రాసుకోండి అంతే, టైం అంతే. వన్ అవర్ సెల్ చూడాలా, వన్ అవర్ టీవీ చూడాలా. అబ్బా ఏమైందప్పా, నొప్పులు వచ్చినాయా?
కొంచెం నువ్వు కూడా మాతో పాటు చూడు సినిమా.
ఏయ్ పండ్లు రాలు కొడతా, టైం ఎంత పక్కబా.
నానమ్మా
ఏ
నేను పోతా ఇంకా,
ఓ వద్దు
ఎవరా?
నేను పోతా.
అవును,
ఓ పడుకోబా, పా పా.
బాయ్ బాయ్.
మూతి పగలగొట్టానంటే చూడు అట్లే ఏందో చూస్తారట. ఏంది ఏం చూస్తున్నావా?
వాడు బొమ్మలు పెట్టిన అంటే ఎంతకి టెన్ థర్టీకి దయ్యం సినిమా వస్తుంది ఇప్పుడు.
టెన్ థర్టీకి దయ్యమా? నువ్వే పెద్ద దయ్యమా కట్ట. ఇదేంది ఇది? ఇదేంది ఇది? ఎట్లా ఓని చేసుకునేది? ఎడ గొంతుకు పడి వాడు ఎడ ఇట్లా పీకినాడు అనుకో, గొంతుకు చుట్టుకుంటుంది.
అది కాదు, ఈవినింగ్ వేసుకున్నా కదా, రేపు పొద్దున్నే కూడా వేసుకోవాలా.
అంటే స్నానం చేసి వేరే డ్రెస్ వేసుకోవా, ఇది వేసుకొని పోతావా?
దీన్నే నానుకొని వెళ్ళిపోతాను.
దా మెంటల్ అతి మాటలు మాట్లాడినావు అనుకో, నేను మీ అమ్మంత మంచిదాన్ని కాదు. వాతలు పెడతా, పో పడుకోబా.
ఓ సినిమా కదా, వద్దు.
లేస్తావా? అతి చేస్తావు అట్లే, అతి చేసుకుంటా అట్లా అట్లే. లే పో, వరా పో.